Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. నందమూరి అభిమానులు మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడెప్పుడు ఉంటుందా అని ఎప్పటి నుంచో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఉంటుందని ప్రకటించారు. ఫోటో చేసి ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. రేపు పూజా కార్యక్రమాలు చేయాలి అనుకున్న టైంలో అనుకోని విధంగా క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత సంక్రాంతి, ఉగాది రావడం, వెళ్ళడం కూడా జరిగింది. కానీ మోక్షజ్ఞ సినిమా అప్డేట్ మాత్రం రావడం లేదు. అసలు మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందా ఉండదా అనేది ఆసక్తిగా మారింది. ఈ క్రేజీ ప్రాజెక్టు వెనక ఏం జరుగుతోంది? Let's watch. మోక్షజ్ఞ తొలి సినిమాను ప్రశాంత్ వర్మతో అంటూ ప్రకటించారు. ఆ తర్వాత మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ మధ్య విభేదాలు వచ్చాయని, అందుకనే ఈ ప్రాజెక్టు ఆగిపోయిందని ప్రచారం జరిగింది. అయితే అలాంటిది ఏమీ లేదు. మోక్షజ్ఞ ఫస్ట్ మూవీ ప్రశాంత్ వర్మ డైరెక్షన్లోనే ఉంటుందని, త్వరలో ఈ సినిమాని స్టార్ట్ చేస్తామని ఆ మధ్య బాలయ్య క్లారిటీ ఇచ్చారు. అయినప్పటికీ ఎంతకు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కాకపోవడంతో అందరిలో ఈ ప్రాజెక్టుపై డౌట్ అనేది స్టార్ట్ అయింది. మరోవైపు ప్రశాంత్ వర్మ మాత్రం జై హనుమాన్ మూవీలో బిజీ అయ్యాడు. ఇంకో 2 ఏళ్ల వరకు ప్రశాంత్ వర్మ దొరకడం కష్టం. మోక్షజ్ఞ రెండో సినిమా చేస్తాడనుకున్న వెంకీ అట్లూరి కోలీవుడ్ స్టార్ హీరో సూర్యతో సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత చిరంజీవితో ఓ సినిమా, దుల్కర్ సల్మాన్తో మరో సినిమా చేసేందుకు కథలు రెడీ చేస్తున్నాడు. సో వెంకీ అట్లూరి కూడా 2 ఏళ్ల వరకు బిజీనే. మరి మోక్షజ్ఞ ఫస్ట్ మూవీ ఎవరితో ఉంటుంది అంటే ఆదిత్య 369 సీక్వెల్ అయ్యుండొచ్చని, ఆ సినిమాని బాలయ్య డైరెక్ట్ చేయొచ్చని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇటీవల జరిగిన ఆదిత్య 369 రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమా సీక్వెల్ స్టోరీ రెడీగా ఉందని చెప్పారు. త్వరలో స్టార్ట్ చేస్తామన్నారు. ఒక రోజులోనే కథ పుట్టిందన్నారు. అంతా బాగానే ఉంది. మరి ఈ సీక్వెల్తో అయినా మోక్షజ్ఞ సినిమాలో ఎంట్రీ ఇస్తాడో లేదో చూడాలి.